చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడి వంద రోజులు పూర్తి అయిన సందర్భంగా ఈ రోజు నుంచి వారం రోజుల పాటు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రతి ఇంటి దగ్గరికి ఈ గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది, అధికారులు, ఇంకా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇంకా అందరూ కలిసి వచ్చేసి మీ ఇంటి తలుపు మీద చంద్రబాబు నాయుడు గారి స్టిక్కర్ అతికించబోతూ ఉన్నారు. ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట ఎమ్మెల్యేలు, కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ఉన్న చోట ఆ ఇన్ఛార్జీలు ఎవరో ఒకరు ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని చూజ్ చేసుకొని ప్రతిరోజు అక్కడ గ్రామ సభ నిర్వహించి ఈ ప్రభుత్వం ఏం చేసింది, వంద రోజుల్లో ఎంత మంచి ప్రభుత్వం అయింది అనేది వివరించబోతున్నారట. ఒక కరపత్రం తీసుకొని మీ దగ్గరకు వచ్చేసి వంద రోజుల్లో ప్రభుత్వం ఎంత మంచి పని చేసింది అనేది వివరించబోతున్నారట. ఇంట్రెస్టింగ్, చూడాలి. ఆ కరపత్రంలో ఏం పొందుపరుస్తారు, ఏం చేశారు వంద రోజుల్లో, వంద రోజులు ఏం చేశారు? పింఛన్ ఒకటి పెంచారు అంతేనా? అది ఒకటి రాసి పెట్టింటారా? ఇంకేమన్నా ఉందా? క్యూఆర్ కోడ్లు పెట్టి వరద బాధితులకు డబ్బు వసూలు చేయడాలు, అన్నా క్యాంటీన్ల క్యూఆర్ కోడ్లు పెట్టి వసూలు చేయడాలు, ఎంత వసూలు చేసిండో కూడా కరపత్రాల్లో చెబితే బాగానే ఉంటుందేమో. ఈ కరపత్రాలలో ఎంత వసూలు చేసిండ్రు అనేది కానీ మెన్షన్ చేస్తే బాగానే ఉంటుంది. అంతకుమించి ఏముందని వీళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళి తలుపు మీద చంద్రబాబు స్టిక్కర్ వేసి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఏం చేశారు వంద రోజుల్లో? ప్రభుత్వం మళ్ళీ ప్రజాధనం వృధా చేయడం తప్పితే, వంద రోజులకి పోయి ప్రజాధనం వృధా చేయడం తప్పితే ఏముందండి ఇక్కడ? మీ ఇంటి దగ్గరకు వచ్చి చంద్రబాబు గారి స్టిక్కర్ అతికించి మంచి ప్రభుత్వం అని చెప్పినప్పుడు వాళ్ళని మీరు అడగాలి, ఏ విధంగా మంచి ప్రభుత్వం అయింది? మా పిల్లలకు దక్కాల్సినటువంటి మెడికల్ సీట్లు వద్దు అని చెప్పి లేఖ రాసినందుకు మంచి ప్రభుత్వం అయిందా? ఎట్లా మంచి ప్రభుత్వం అయింది అని అడగాలి. సరిగ్గా మధ్యాహ్నం భోజనం పెట్టనందుకు మంచి ప్రభుత్వం అయిందా? కలుషిత ఆహారం తిని ఆసుపత్రులు పాలవుతూ ఉంటే అసలు కనీసం స్పందన లేదు, దానికి మంచి ప్రభుత్వం అయిందా? ఉచితంగా ఇసుకిస్తామని చెప్పి టన్నుకి కుప్పల కుప్పలు వసూలు చేసుకుంటూ పోతున్నారు, అందుకు మంచి ప్రభుత్వం అయిందా? జనానికి చెప్పా పెట్టకుండా గేట్లు ఎత్తేసి జ విజయవాడ ప్రజలను ముంచేసి చాలా మందికి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది, అందుకు మంచి ప్రభుత్వం అయిందా? ఈ ప్రభుత్వం వైఫల్యాన్ని కానీ ఎదుటి వాళ్ళ మీద దొబ్బేసేకి, వీళ్ళ వైఫల్యాలు కానీ ఎదుటి వాళ్ళ మీద దొబ్బేస్తున్నారు. మరి అట్లా చేయడం మంచి పని అయిందా? జనాల మధ్య విద్వేషాన్ని రగులుస్తూ రగిలిస్తున్నారు, ద్వేషపూరితం ప్రదర్శిస్తున్నారు, సమాజాన్ని భ్రష్టు పట్టించేటివి ఇవన్నీ, ఆంధ్రప్రదేశ్ నాశనం చేస్తాయి ఇవన్నీ, ఆంధ్రప్రదేశ్కి అలవాటు లేని రాజకీయాలు నేర్పిస్తున్నారు. మరి ఇవన్నీ చేయడం వల్ల మంచి ప్రభుత్వం అయిందా? అడగాలి మరి. ఏ విధంగా మంచి ప్రభుత్వం అయింది? సిబిఎస్ఈ తీసేసినందుకు మంచి ప్రభుత్వం అయిందా? ఐబీ సిలబస్ రద్దు చేసుకున్నందుకు మంచి ప్రభుత్వం అయిందా? ఇంగ్లీష్ విద్య తీసేసినందుకు మంచి ప్రభుత్వం అయిందా?
ఏది మంచి ప్రభుత్వం అయింది? వసతి దీవెన, హాస్టల్లో ఉండి చదువుకునే వాళ్ళకి హాస్టల్ ఫీజు కట్టకుండా ఉండే అది తీసేసినందుకు మంచి ప్రభుత్వం అయిందా? అమ్మఒడి ఇవ్వనందుకు మంచి ప్రభుత్వం అయిందా? రైతు భరోసా ఇవ్వనందుకు మంచి ప్రభుత్వం అయిందా? ఏ దేనికి మంచి ప్రభుత్వం అయింది? ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకొని మిగతా కాలేజీలో చదువుకునే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ కింద ఇంకా డబ్బులు కానీ కట్టకుండా ఆ పిల్లల్ని కాలేజీలో అడిగి అడిగి క్లాసులు కానీ రానికుండా చేసే పరిస్థితి ఉంటే మరి ఇవన్నీ మంచి ప్రభుత్వం కిందకు వస్తాయా? అడగాలి. మీ దగ్గరకు వచ్చి అతికిచ్చినప్పుడు ఇవన్నీ అడగండి. వాళ్ళు ఏం సమాధానం చెబుతారో ఏం సమాధానం చెబుతారో దాన్ని కనుక సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద పోస్ట్ చేయండి, ఎట్లా మంచి ప్రభుత్వం అయింది అని.